క్రియాగ్రంథం 9వ అధ్యాయం 9 నుంచి చదువుకుందాం. సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడు, దీనుడనై గాడిద గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఆమేన్.
అందరికీ వందనాలండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలు మనం చదువుకుందాం. ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొనబోయి జయము, ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను. హల్లెలూయా.
రెండవ ప్రవచనము కీర్తనలు 34వ అధ్యాయము 20వ వచనము. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు. ఆమేన్.
అందరికీ వందనాలండి. దేవుని యొక్క రెండవ ప్రవచనం యొక్క నెరవేర్పు మత్తయి సువార్త 27వ అధ్యాయము 18వ వచనము. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేనెవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత అయినను అప్పగించిరని అతడు ఎరిగియుండెను. ఆమేన్.
మూడవ ప్రవచనం కీర్తనలు 69వ అధ్యాయం 21వ వచనం. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఆమేన్.
అందరికీ వందనాలండి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 31వ అధ్యాయం. ఆయన అపహాసించినప్పుడు తరువాత ఆయన మీద ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించెను. సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయాడు. ఆమేన్.
హలో, దేవుని నామ స్తోత్రాలు. కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేనైతే ఏమీ వాక్యం ఏమి చెప్పట్లేదు, జస్ట్ ప్రవచనం ఒకటి చదివి వెళ్ళిపోతాను. ప్రవచనం అంటే అందరూ తెలుసు కదా. ప్రవచనం అంటే ఏంటి?
మళ్ళీ క్వశ్చన్, జరగబోయేది దేవుడు మనకు తెలియజేయటం, అవునా? ఓకే, ఫస్ట్ ప్రవచనం చదువుతాను. యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనం. దేవుడు ఏమని ప్రవచించారంటే ఇక్కడ, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోదును. ఎంతమంది నమ్ముతున్నారు ఇది? 1 మినిట్లో ఫినిష్ చేస్తాను. ఎంతమంది నమ్ముతున్నారు? అందరూ నమ్ముతున్నారు. అందరూ నమ్మబట్టే మనందరం ఇక్కడ కూడి ఉన్నాం, అంతే కదా? అంటే దేవుడు మన కోసము స్థలము సిద్ధపరిచి మనందరినీ ఆయన ఉండే చోటగా మనల్ని తీసుకెళ్తాడని మనం నమ్ముతున్నాం కదా. మనమే కాదు, ప్రపంచంలో ఆల్మోస్ట్ ఇప్పుడు 70% పీపుల్ అందరూ యాక్సెప్టెడ్ దీన్ని. అందుకోసమనే ఈ రోజున కుల మత భేదాలు లేకుండా, జాతి భేదం లేకుండా ప్రతి దేశంలో, నేషనల్ వైడ్, ఇంటర్నేషనల్ వైడ్ ప్రతి దేశంలో కూడా దీన్ని గుడ్ ఫ్రైడే అంటారు. గుడ్ అంటే ప్రతి వారం వస్తుంది కదా, ప్రతి వారం శుక్రవారం వస్తుంది కదా. దీనికి ఎందుకు ఇంత స్పెషల్? గుడ్ ఫ్రైడే ఎందుకు స్పెషల్? యాక్చువల్గా ఈస్టర్ కూడా కాదు, గుడ్ ఫ్రైడేకే ఇంత స్పెషల్. ఎందుకంటే ఫ్రైడే మనందరి కోసం మనకు బదులుగా ఆయన తన తన ఏ కల్మషం లేనటువంటి ఆయన తన నిష్కలంకమైన రక్తాన్ని మనకి ఇచ్చి, వెలగ ఇచ్చి మనందరూ కొనుక్కున్నారు. కొనుక్కుని ఆయన ఏం చెప్పాడు ముందుగానే? నేనుండే చోటకి మిమ్మల్ని కూడా తీసుకెళ్తానని చెప్పేసి ప్రవచనం చేశాడు. అందరూ నమ్ముతున్నాను అనుకుంటున్నాను. అందరూ నమ్మాలి, విశ్వసించాలి. మనందరం కూడా ఆయన ఉండే చోట ఉండాలని ఆశిస్తూ దేవుడి చిన్న ప్రవచనాన్ని ఆశీర్వదించ. ఆమేన్.
అందరికీ వందనాలు. యోహాను సువార్త 34 నుంచి 36, 19వ అధ్యాయము 34 నుంచి 36. సైనికులలో ఒకడు ఈటతో ఆయన ప్రక్కను పొడిచెను. వెంటనే రక్తము నీళ్లును కారెను. ఇది చూచిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు. అతని సాక్ష్యము సత్యమే. మీరు నమ్మినట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన నెరుగును. అతని ఎముకలలో ఒకటి అయినను విరువబడదు అను లేఖనము నెరవేరునట్లు ఇవి జరిగెను. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.